మేము ఇప్పుడు మినుము పొట్టు అన్లోడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత లోడ్ వేసుకొచ్చినాము, మొత్తం అన్లోడ్ వేసుకొచ్చినాము. ఇది ఐచర్ బండి 480. మొత్తం పడింది, కొంచెం మిగిలింది ఇంకా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను. చూడండి చుట్టూ కొండలు, ఇక్కడ పొలంలో గొర్రెలు అవుతాయి. గొర్రెల మంచికైతే మేము పొట్టు తోలుతున్నాం ఇప్పుడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.